పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సూచించారు. ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ సిద్ధానాయక్, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు మడపర్తి శ్రీనివాసులు, సయ్యద్ అబీదా సుల్తానా, వీర బ్రహ్మారెడ్డి, మొగరాల సురేష్, వైద్యులు, సిబ్బంది హాజరయ్యారు. తొలుత డిసెంబర్ 18న నిర్వహించిన కమిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలు, ప్రస్తుత సమావేశాల్లో ఆసుపత్రి అభివృద్ధికి ప్రతిపాదించిన అజెండా అంశాలను deputy collector Maheshwar Reddy power point presentation ద్వారా వివరించారు.
తన విలువైన సమయాన్ని మనకు కేటాయించి మన హాస్పిటల్
సార్, ఇటు చూడండి సార్.
ప్రతిపాదనను చర్చించడం జరుగుతుంది. మొదట గత హెచ్బిఏ సమావేశం డిసెంబర్ నెల గత విషయాలను మనం యాక్షన్ టేకన్ రిపోర్ట్ అంటారు. అంటే ఏం జరిగింది అనేది. సివరేజ్ వాటర్ను ఎస్టీపీ ప్లాంట్ కనెక్ట్ చేయమని ఆర్డర్ ఇచ్చారు సార్. అయితే ఇది మున్సిపాలిటీ వాళ్ళు ఏదైతే ఎస్టీపీ వర్క్ను ఇవ్వడం జరిగింది సార్. ఇది వస్తే ఇది కంప్లీట్ కాలేకపోయింది సార్. నెక్స్ట్ సార్, నెక్స్ట్ చేయాలనే దాని మీద తమరు పర్మిషన్ ఇచ్చారు సార్. దాని మేరకు వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది sir.
It has to come go from superintendent. పంపించారా? చేయగలుగుతారు, వీళ్ళు support one at a time. అన్నీ ఒకేసారి చేయడానికి అంత డబ్బులు ఉండకపోవచ్చు. మీరు ఏమైతే పూర్తిగా చేయగలుగుతారో తక్కువ కాస్ట్తో అది ఫస్ట్ టార్గెట్ పెట్టుకోండి, అది శాంక్షన్స్ ఇచ్చేస్తాం.
మనకి ట్యాబ్ ప్రొవైడ్ చేస్తాం సార్. అక్కడ ఎవరన్నా తమరు పర్మిషన్ ఇస్తే డిఓని కానీ రిక్రూట్ చేయగలిగినామంటే
చేసేస్తాం. సి if you but అంటే మీరు బేసిక్ మెటీరియల్, మ్యాన్ పవర్ అది రెండు చేసుకొని ఫైల్ పంపించండి.
చేస్తాం చేస్తాం
ఇప్పుడు ఆబా నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచో, లేదంటే ఆబా అంటే సస్టైనబుల్ కాదు, ఆర్ఎఫ్సి నుంచి వచ్చిన ఇన్కమ్ నుంచి కావాలంటే పెట్టుకుంటాం.
సార్. తమరు ఫైల్ రన్ చేస్తాం.
To utilize this e hospital. From major departments, we have a lot of OPs and even IP also. So we are busy with clinical work, sir. If we want to enter a patient in the OP, enter with limited details, we can send out the patient, sir. We cannot do with simultaneously entry and examination.
అంటే in case if you're ఇప్పుడు ఎండిఆర్బి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ.
పెట్టాను సార్ ఆల్రెడీ. అవి ఆల్రెడీ ఇప్పుడున్న ఓపీ స్ట్రెంథెన్ అయింది సార్, ఇంచుమించు 70% సంథింగ్. దాన్ని టార్గెట్ నెక్స్ట్ మంత్ 100% అనుకుంటున్నాం. ఒక్కొక్క ఏరియాని టార్గెట్ పెట్టాం.
PGs.